Hi my dear friends, నమస్తే. I think మీరందరూ సేఫ్గా ఉన్నారనుకుంటున్నాను. ఈరోజు ఒక జనరల్ టాపిక్ మీద డిస్కస్ చేయడానికి ఈ వీడియో క్రియేట్ చేస్తూ ఉన్నాను. మనలో చాలామంది ప్రతి విషయంలో కూడా మనం కేర్ తీసుకుంటాం, అవునా? ప్రతిదీ కూడా మనము వేసుకునే షూస్ కావచ్చు, క్లాత్స్ కావచ్చు, అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ ఉండాలి. మనం వెళ్ళే సెలూన్ కూడా బ్రాండెడ్ ఉండాలి. ఏదైతే కాస్ట్లీ ఉందో అక్కడికే వెళ్తాము, బ్యూటీ పార్లర్స్కి వెళ్తాము. తర్వాత ఎక్కడైతే మనకు కాస్ట్లీగా డాక్టర్స్ ఉంటారో, అంటే ఒక మంచి ఎన్వైర్న్మెంట్తో ఉన్నారో, అంటే ఎక్కువ కాస్ట్లీ ఉన్న చోటే మనం వెళ్ళి మనం వైద్యం చేయించుకుంటూ ఉంటాము. ప్రతిదీ కూడా ప్రతి విషయంలో కూడా మనం కేర్ తీసుకుంటాం, అవునా? అన్ని విషయాలు ఏదైతే మనకు లైఫ్లో బెటర్గా మనం లైఫ్ని లీడ్ చేయాలి, మంచి లైఫ్ని లీడ్ చేయాలని అన్ని అన్ని విషయాలు కూడా మనం కేర్ తీసుకుంటాము. ఇప్పుడు చూడండి, అవేర్నెస్ కూడా బాగా పెరిగిపోయింది. హెల్త్కి సంబంధించి అవేర్నెస్ కూడా చాలా వరకు పెరిగింది మనం కరోనా తర్వాత. ప్రతి విషయంలో కూడా మనం జాగ్రత్త తీసుకుంటాము. అయినా కూడా మనం ఎందుకు రోగాల బారిన పడుతూ ఉన్నాము? సీజన్ వైజ్ సీజన్ మారితే రోగాల బారిన పడతాము. మనం కావచ్చు, పిల్లలు కావచ్చు, చాలా విషయాలు మనం ఇబ్బంది పడుతూ ఉంటాము హెల్త్కి సంబంధించి. ఎందుకంటే మనం ప్రతిదీ కూడా అన్ని విషయాలు కేర్ తీసుకుంటాము. అన్ని విషయాలు కేర్ తీసుకొని అన్నీ కూడా జాగ్రత్తలు పాటించి అన్నీ కూడా మనము బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేయడము, బ్రాండెడ్ ఏది ఏదైనా కూడా బెటర్గా మనం తీసుకుంటూ ఉంటాం. కానీ ఒక్క విషయంలో మాత్రం మనము అశ్రద్ధ వహిస్తూ ఉంటాము. ఏది ఎక్కడైతే ప్రాబ్లం ఉందో, ఎక్కడైతే ఛాలెంజ్ స్టార్ట్ అవుతుందో అక్కడే మనము అశ్రద్ధ వహిస్తూ ఉంటాము. ఏంటంటే మనం డైలీ యూస్ చేసే వస్తువులు, నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో మనం డైలీ యూస్ చేసే వస్తువులు మనం చాలా వరకు ఎవరు కూడా కేర్ తీసుకోము, ఎవరు కూడా కేర్ తీసుకోము. ఏవి ఎక్కడ మనకు అవైలబిలిటీ ఉంటే అక్కడ కొనడము, ఏవి టీవీ యాడ్లో ఎక్కువగా అడ్వర్టైజ్మెంట్ చూపిస్తే అవి కొనడము, అవి మనకి హెల్త్కి డ్యామేజ్ చేస్తున్నాయా, దాంట్లో దాంట్లో ఏమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తున్నారు, ఎటువంటి హార్మ్ఫుల్ కెమికల్స్ యూస్ చేస్తున్నారు, అది కూడా మనం ఏది ఆలోచించాం. చూడండి, మనం మంచి ఫుడ్ తీసుకుంటాము, ఇప్పుడు మంచి వాటర్ తీసుకుంటాము అంటే ఫిల్టర్ వాటరే ఆల్మోస్ట్ అందరు ఫిల్టర్ వాటర్ వాటరే తీసుకుంటారు. కానీ ఒక పది ఇరవై సంవత్సరాల క్రితము పరిస్థితికి ఇప్పటికి మీరు కంపేర్ చేసుకుంటే కన్నా అన్నిటిపైన అవేర్నెస్ పెరిగింది. కానీ దాంతోపాటే రోగాలు కూడా పెరిగాయి. దాంతోపాటే మనకు ఎందుకంటే ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువైపోవడం వల్ల మనకు రోగాల బారిన పడుతూ ఉన్నాం. అన్ని విషయాల్లో కేర్ తీసుకుంటే మనము డైలీ యూజ్ చేసే ప్రొడక్ట్స్ విషయంలో ఎందుకు కేర్ తీసుకోము? ఏది మనకు అవైలబిలిటీ ఉందో అదే యూజ్ చేస్తాము. ఏది మనకు చౌక అనిపిస్తే మన మనకు మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే తక్కువ ధరలో వచ్చేయాలి, ఎక్కువ క్వాంటిటీ ఉండాలి, జస్ట్ యూజ్ చేసేదే కదా, డైలీ ఫేస్ చేసేదే కదా, డైలీ సోప్ చేసేదే కదా, డైలీ హెయిర్ ఆయిల్ యూజ్ చేసేదే కదా, ఫ్లోర్ క్లీనర్ డైలీ చేసేదే కదా. అక్కడ ఎక్కడైతే ప్రాబ్లం స్టార్ట్ అవుతుందో మనం అక్కడే కాంప్రమైజ్ అవుతూ ఉన్నాం. అందుకోసమే ఇన్ని ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేస్తూ ఉన్నాం. మరి ఇలాగా ఇలాగ ఉన్నప్పుడు అలాగా మీరు ఆ ప్రాబ్లం అయితే ఎక్కడైతే మొదలవుతుందో అక్కడే మీరు కేర్ తీసుకొని మీకు హెల్తీ ప్రోడక్ట్స్, తర్వాత chemical less products, organic based products మీరు యూజ్ చేయడం స్టార్ట్ చేస్తే దాదాపుగా సిక్స్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ మనకు వచ్చే ఏవైతే సమస్యలు, ఛాలెంజెస్ ఉన్నాయో, వ్యాధులు కావచ్చు, ఏదైనా ఏమైనా ఎనీ challenges, skin care, skin loose కావడము, స్కిన్ జల్దీ రింకిల్స్ రావడము, హెయిర్ లాస్ కావడము, తర్వాత మోకాళ్ళ నొప్పులు రావడము, ఇమ్యూనిటీ తక్కువ అయిపోవడం, ఇలాంటి సమస్యలు ఏవైతే మనం ఫేస్ చేస్తున్నామో వాటికి దాదాపుగా అరవై నుంచి ఎనభై శాతం వరకు మీరు ఆ సమస్యల నుంచి మీరు బయటపడచ్చు. ఎలాగా అంటే మీరు మీ షాప్ని చేంజ్ చేయడం ద్వారా. మరి అలాంటి వస్తువులు, అలాంటి ప్రోడక్ట్స్ ఉన్నాయా అంటే తప్పకుండా ఉన్నాయి my dear friends. అదే నేను ఏదైతే వర్క్ చేస్తున్నానో Modicare Indian company, direct selling కంపెనీలో మనకు దాదాపుగా seven fifty plus products, eighteen category of products మనకు అవైలబుల్ ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని ప్రోడక్ట్స్ కూడా మనకు హై హై క్వాలిటీ, ఇంటర్నేషనల్ క్వాలిటీతో మనకు ప్రోడక్ట్స్ అవైలబుల్ చేస్తారు. ఎందుకంటే first Indian direct selling company ఇండియాలో మోదీకేర్. అందుకోసమే నేను మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ ప్రాబ్లం, మీ ఛాలెంజ్కి ఇక్కడ సొల్యూషన్ దొరుకుతుంది. మీరు ఇక్కడ బిజినెసే చేయాల్సిన అవసరం లేదు, ఎవరు మిమ్మల్ని బిజినెస్ చేయమని ఫోర్స్ చేయరు. యాజ్ ఏ కన్జ్యూమర్గా మీరు ఉండి కూడా ఇక్కడ ఇంటికి కావాల్సిన ప్రోడక్ట్స్ మీరు యూజ్ చేసుకుంటూ మీ హెల్త్ని, మీ ఇంట్లో వాళ్ళ హెల్త్ని మీరు కాపాడుకుంటూ మీ వర్క్స్ మీరు చేసుకోవచ్చు. హ్యాపీగా మీరు లైఫ్ని లీడ్ చేయొచ్చు. మీకు ఇలాగా అవసరం అనిపిస్తూ ఉందా, నేను చెప్పిన విషయాలు మీకు నిజం అనిపిస్తూ ఉంటే ఒక్కసారి నాతో కాంటాక్ట్ అవ్వండి. మీరు మీరు ఉన్న చోటు నుంచే మీరు ఎలాగా ఈ బిజినెస్ని, సారీ ఈ ప్రోడక్ట్స్ని మీరు పర్చేస్ చేయాలి, ఎలాగ మీ ఇంటి వరకు ఈ ప్రోడక్ట్స్ మీరు తెప్పించుకోవాలి, ఏ ఏ ప్రోడక్ట్స్ మీరు యూజ్ చేయాలి, అవి మీకు ఎలా హెల్ప్ఫుల్ అవుతాయి, అన్ని విషయాలు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి రెడీగా ఉన్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే నీడీ పీపుల్స్ ఉంటారో మీ సర్కిల్లో, మీరు విన్నారు, మీకు నచ్చింది, కానీ మీరు వేరే వాళ్ళకి షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ లైఫ్లో కూడా మీరు వాల్యూ యాడ్ చేసిన వాళ్ళు అవుతారు. That's it అండి. Wish you all the best. Thank you very much.